రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో వచ్చేసిందంటే కొన్ని తేజ వెరైటీస్ అంటే మనం R&D చూసిన తేజ వెరైటీస్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా టాప్ సీడ్స్ ఏంటిది, ఎటువంటి సీడ్ వేసుకుంటే మనకు వైరస్ని తట్టుకోవచ్చు, తట్టుకునే విధంగా, నల్లిని తట్టుకునే విధంగా, తామర పురుగుని తట్టుకునే విధంగా ఎటువంటి సీడ్స్ మనం ఎంచుకోవాలి. మనకు ప్రధానంగా ఏంటంటే మొదట్లో మనకు వైరస్ సమస్య, బొబ్బెర వైరస్, జమినీ వైరస్ అని అంటుంటాం. ఒకటే దగ్గర కుచ్చుముడతలాగా ముడుచుకుపోవడం జరుగుతుంది. ఆ విధంగా అయినప్పుడు దాని నెక్స్ట్ దాని మీద దిగుబడి ఆశించడం అయితే ఉండదు, ఆ విధంగా అయిపోతుంది. సో మనకు మెయిన్గా ఏంటంటే వైరస్ సమస్యను తట్టుకోవాలి, మొక్క వైరస్ని తట్టుకోవాలి. ఆ విధమైనటువంటి సీడ్ 100% వైరస్ టోలరెన్స్ అన్నమాట. సో ఆ విధమైనటువంటి సీడ్ మనం ఎంచుకోవాలి. ఇంకోటి ఏంటంటే wilt సమస్య. మనకు ఏంటంటే కాప్ సెట్ చేసుకునే టైంలో wilt అనేది స్టార్ట్ అవుతుంది. మనకు ఈ wilt ఏ విధంగా వస్తుందంటే మనకు భూమిలో ఆ ఫంగస్ అనేది డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి తర్వాత విల్ట్గా చేంజ్ అవుతుంది. సో ఆ wilt ఏంటంటే మనకు కాప్ సెట్టింగ్ దశ, ఆ దశలోనే మనకు wilt సమస్య అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మొక్క చనిపోయిందంటే wilt వచ్చి అది ఒకదాని తర్వాత ఒకటి చనిపోతూ ఉంటుంది. ఆ విధంగా మీకు తెలిసిన ప్రాబ్లమ్స్ అవి. సో ఆ ప్రాబ్లం మనకు రాకుండా, wilt సమస్య, వేరుకుళ్ళు రాకుండా మనం నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, మనం నేలను వేరుకుళ్ళు రాకుండా నేలను ఇప్పుడే తయారు చేసుకోవాలి. ఈ సమ్మర్లోనే ఆ నేలను తయారు చేసుకోవాలి. ఏ విధంగా తయారు చేసుకోవాలి చాలామంది ఆల్రెడీ చెప్పాను నేను. సో వేరుకుళ్ళు రాకుండా మీరు చేసిన జాగ్రత్తలు కూడా కామెంట్ చేయండి, తోటి వారికి కూడా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ముందే నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి మనం ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి మనము సీడ్ గురించి మాట్లాడుకుందాం. మనకు టాప్ సీడ్స్ ఏంటిది? టాప్ సీడ్స్ అంటే మనకు ఆల్రెడీ మనం మైకో గురించి తెలుసు, 7S22 గురించి తెలుసు, తేజిత గురించి తెలుసు, ఈస్ట్ వెస్ట్ తేజిత. సో అవి మనకు తెలిసిన సీడ్స్. అవి ఏ విధంగా కాస్తుంది, దిగుబడి ఏ విధంగా వస్తుంది, మనకు ఎటువంటి వైరస్ని తట్టుకుంటుంది, అదే ఆ విషయం మనందరికీ తెలిసింది. దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలామంది రైతులు వేసుకున్నారు, వాటి గురించి పూర్తిగా తెలుసు మీకు. నాకంటే ఎక్కువ వేసుకున్న వాడికి ఎక్కువ తెలుస్తుంది. అది నిజమా కదా? మనము చెప్పడం కంటే అతను వేసి పండించిన వారికి దాని గురించి క్లుప్తంగా అర్థమవుతుంది. సో దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ వేసుకున్న సీడ్సే, తెలిసిన సీడ్సే. సో నేను ఈ సమ్మర్లో నేను R&D చూసిన సీడ్స్ కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ గత సంవత్సరము అంటే ఈ సంవత్సరము చాలా బాగా పండిన సీడ్స్ అనమాట. చాలా బాగా పండిన తోటలు చూపిస్తాను. సో అదేవిధంగా వాటి R&D కూడా చూపిస్తాను, అంత బాగా వచ్చినాయి అనమాట. సో నేను ఈ సంవత్సరం వీటికి అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. సో మొదట వచ్చేసి ఏంటంటే సఫల్ భీష్మా 36.
సఫల్ భీష్మ 36 మనం ఆల్రెడీ ఫీల్డ్ చూసాము. మనకు ఏంటంటే ఈ భీష్మ 36 ఏ విధంగా వస్తుందంటే మనకు మొక్క హైట్ వస్తుంది, 6 ఫీట్ హైట్ వస్తుంది, మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుంది, దగ్గర దగ్గర గనుపులతోటి బ్రాంచెస్ వస్తుంది, దగ్గర కాపు వస్తుంది, మనకు కాయ సైజ్ బాగుంటుంది, పరిమాణం బాగుంటుంది, గింజ నాణ్యత బాగుంటుంది. సో దిగుబడి బాగా వస్తుంది. మనకు బాగా పండితే, మనము బాగా పండించడం అంటే ఇది రైతు దగ్గర ఉంటుంది. సో ఓకేనా, అర్థమైందా? మనము ఇప్పుడు ఒక 100 రూపీస్ నోటు ఉంది. ఆ 100 రూపీస్ నోట్ని అవసరానికి వాడుకుంటే ఒక విధంగా ఉంటుంది, అనవసరానికి వాడుకుంటే ఒక విధంగా ఉంటుంది, ఆ విధంగా అనమాట. సో మనం వేసుకున్న ఆ సీడ్ని మనము యజమాన్య పద్ధతిలో కరెక్ట్గా ఇచ్చి మనం బాగా పండించుకుంటే తప్పకుండా 35 క్వింటాలు గ్యారెంటీ అవుతుంది, ఆ విధంగా అనమాట. సో మనం అది మన యజమాన్య పద్ధతి మీద, మన నేల స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. మనము పండించే దాని మీద ఏ సీడ్ అయినా కానీ రైతు మీద ఆధారపడి ఉంటుంది. సో అది మనము సీడ్ పరంగా కొంతవరకే అండి, కానీ మనం రైతు మనం చేసే చాకరీ దాని మీద, చాకరీ మీద మనము మన పంట ఆధారపడి ఉంటుంది అనమాట. అది గమనించండి. సో మంచిగా పండించినట్లయితే తప్పకుండా 35 క్వింటాలు అవుతుంది సఫల్ భీష్మ 36. అర్థమైందా? సో ఆ విధంగా మనకు దగ్గర కనుపులు వస్తుంది, మొక్క హైట్ బాగా వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తుంది. సో ఆ విధంగా అన్ని రకాలుగా మనకు అనుకూలమైన సీడ్ అనమాట. ఈ వైరస్ని తట్టుకుంటుంది, వైరస్ 100% వైరస్ టోలరెన్స్ అండి. మనకు వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, తామర పురుగుని తట్టుకొని దిగుబడి మాత్రం బాగా వస్తుంది. సో ఆ విధంగా మనకు ఈ దీని ఫీచర్స్ ఉన్నాయన్నమాట. మనం ఆల్రెడీ మహారాష్ట్ర స్టేటు జాల్నా విలేజ్ డిస్ట్రిక్ట్లో మనము దీని యొక్క R&D అయితే చూసాము. సఫల్ భీష్మ 36 R&D చూసాము, GOT testing కూడా చూసాము. సో మనము ఈ సీడ్ పరంగా మనకు ఆల్రెడీ మన ఫీల్డ్ కూడా చూసాము, నర్సంపేట దుగ్గొండిలో చూసాము, అదేవిధంగా ఇటు భూపాలపల్లిలో చూసాము. సీడ్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసుకున్న తోటలు అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఈ సంవత్సరము పండని తోటలు చాలా ఉన్నాయి, కానీ వాటిని మించి ఈ తోటలు అయితే బాగా వచ్చింది. చాలా ఎక్సలెంట్గా మనకు ఈ తోట అయితే పండింది. సఫల్ భీష్మ 36 ఆల్రెడీ మనం వీడియో చూసాను, దీంట్లో కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఆ విధంగా మనకు సఫల్ భీష్మ 36 గురించి మనం ఆల్రెడీ ఫీచర్స్ అయితే చూసాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇలైట్ వాళ్ళది శాంతి 999 అండి. మనము ఈ R&D వచ్చేసి హైదరాబాద్లో ఉంది, హయత్ నగరు. మనము ఎలైట్ శాంతి 999 వేసుకున్న సీడ్స్ అయితే చూసాము ఆల్రెడీ, మహబూబాబాద్ డిస్టిక్లో చూసాము, అదేవిధంగా ఇక్కడ మరిపెడ బంగ్లా దగ్గర చూసాము. ఈ ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు అనమాట. ఇది ఏ విధంగా ఉందంటే మనకు జడ కాపండి చాలా బాగా వస్తుంది, మనకు దగ్గర దగ్గర కనుపులతోటి చాలా బాగా వస్తుంది. కాయ సైజ్ బాగుంటుంది, పరిమాణం బాగుంటుంది, మనకు 100% వైరస్ని అయితే తట్టుకుంటుంది, వైరస్ టాలరెన్స్ అనమాట. సో నల్లిని తట్టుకుంటుంది, తామర పురుగుని తట్టుకుంటుంది, మనకు అన్ని నెలలకి అనుకూలమైన సీడ్ అనమాట. సో మనకు 100% వైరస్ టాలరెన్స్ అది మనకు కావాల్సింది. సో మనకు ఏదంటే wilt సమస్య ఏ విధంగా వస్తుంది? సో ఇది ఎలైట్ శాంతి 999 అండి. మనం ఆల్రెడీ ఫీల్డ్ చూసాము, చాలా ఎక్సలెంట్ కాస్తుంది. మనకు ఎకరానికి వచ్చేసి 30 నుంచి 35 క్వింటాలు పక్కా వస్తుంది. మనం యజమాని పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది అది మాత్రం. సో ఆ విధంగా ఏ సీడ్ అయినా సరే రైతు చేసే చాకరీ మీదనే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ సీడ్ అయినా సరే సో రైతు చేసే యజమాన్య పద్ధతి మీదనే మనకు దిగుబడి అనేది రావడం జరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మనకు టైంకి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి, టైంకి న్యూట్రియంట్స్ ఇవ్వాలి, టైంకి మనకు దానికి ఇవ్వాల్సిన టైంకి మనం తెగుళ్ళ సమస్య గుర్తించి తెగుళ్ళ సమస్యకు సంబంధించి న్యూట్రియంట్స్ వీక్లీ ఒకసారి న్యూట్రియంట్స్, అదేవిధంగా మనకు మంత్లీ ఒక 2 టైమ్స్ మాత్రం తప్పకుండా ఫంగిసైడ్ ఇవ్వాలి. ఆ విధంగా మనము కరెక్ట్ యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే తప్పకుండా అధిక దిగుబడి అయితే ప్రతి ఒక్క రైతులు అయితే సాధించవచ్చు, ఏ సీడ్ అయినా సరే. సో ఆ విధంగా మనకు ఈ యాజమాన్య పద్ధతులు అయితే పాటించాలి ప్రతి ఒక్క రైతు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది సర్వమంగళం బయోసీడ్స్ వారి ఇది యస్మిత సీడ్ అండి. మామూలుగా లేదు ఈ తోట అయితే. మనం ఇది తోట చూసాము కానీ ఆల్రెడీ రైతు వేసుకున్న తోట చూసాము కానీ ఇది R&D అయితే చూడలేదు. ఈ R&D వచ్చేసి మనకు వికారాబాద్లో ఉందట. సో R&D అయితే నేను చూడలేదు, బట్ ఆ తోట అయితే చాలా నీట్గా ఉంది. మనకు దగ్గర దగ్గర కనుపులతోటి కాయ సైజులో కానివ్వండి, కాయ పరిమాణంలో కానివ్వండి, గింజ నాణ్యత శాతంలో కానివ్వండి, కాయ కలరింగ్లో కానివ్వండి, తగ్గేదే లేదు. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా వస్తుంది. మనం ఆల్రెడీ ఫీల్డ్ చూసాము, నీకు ఫీల్డ్ చూపిస్తాను వీడియోలో, ఫీల్డ్ చూడండి. సో ఆ విధంగా మనకు ఈ సీడ్ అనేది కాసింది అనేది నేను చెప్పగలుగుతాను. సో ఒకటి వచ్చేసి సఫల్ బిస్మా 36, రెండోది వచ్చేసి ఎలైట్ శాంతి 999, ఇంకోటి వచ్చేసి మూడోది వచ్చేసి సర్వమంగళం బయోసీడ్స్ వారిది యస్మిత సీడ్ అండి. మనం ఇవి ఫీల్డ్కి వెళ్ళి మనం చూసి వాటి యొక్క R&D పరిశీలించిన సీడ్స్ అయితే ఇదన్నమాట. సో ఈ మూడింటిని నేనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ భీష్మ 36, సఫల్ భీష్మ 36, ఎలైట్ శాంతి 999, అదేవిధంగా సర్వమంగళం బయోసీడ్స్ పరిధి యస్మిత సీడ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం ఫీల్డ్ కూడా చూసాము కాబట్టి నేను చెప్తున్నాను, చాలా బాగా కాసింది, మీరు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. సో మనకు wilt సమస్య ఏ విధంగా వస్తుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు wilt అనేది ఏ విధంగా వస్తుందంటే మనం ఇప్పుడు మిరపతోట వేసే నేలలు ఉన్నాయి కదా, ఆ నేలని ఏ విధంగా తయారు చేసుకోవాలి. సో ఇక్కడే మనకు స్టార్టింగ్ పాయింట్, wilt రావడానికి స్టార్టింగ్ పాయింట్ ఇది. మనము ఏ విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే wilt రాదు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మనకు wilt రాదు. సో మనము ఇప్పుడు మనం ఆల్రెడీ తోట వేసుకున్న తోటే మనం ఈ సంవత్సరము మిరప తోట వేసే నేలలో మనం పత్తి లేకుంటే మొక్కజొన్ననో ఈ విధంగా మొక్క కంకినో ఏదో ఒకటి వేసుకున్నాము. సో వాటిని ఏంటంటే ఎగ్జాంపుల్ పత్తి ఉంది, లేకుంటే మొక్కజొన్న ఉంది, లేకుంటే ఇది మైజ్ ఉంది, మొక్కలు ఉన్నాయి. సో వాటిని ఏంటంటే మనము తీసేసిన తర్వాత ఆ కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రల్ని కింద నుంచి తీసేసి వాటిని కాల్చిపడేయాలి. కానీ దాన్ని భూమిలో రూటోవేటర్ చేయకూడదు. రూటోవేటర్ చేపిస్తే ఏంటంటే మనకు ఆ భూమిలో ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ అనేది డెవలప్ అయిన తర్వాతకి ఏంటంటే విల్ట్గా మారుతుంది. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మనము ఏదైనా సరే మనము పండించిన పంటను ఏదైనా సరే భూమిలో రూటోవేటర్ చేయించకూడదు. రూటోవేటర్ అయితే అసలు చేయించకూడదు. అంటే మనం మామూలుగా నేలను దున్నించి రూటోవేటర్ చేసుకోవచ్చు, కానీ మనం వేసుకున్న పంటను అంటే పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానీ వీటిని మాత్రము భూమిలో రూటోవేటర్ చేయకూడదు. రూటోవేటర్ చేయకుండా దాన్ని తీసేసి కాల్చేసిన తర్వాత దున్నించి మీరు రూటోవేటర్ చేసుకోండి. బట్ మనము పండించిన పంటను మాత్రం రూటోవేటర్ చేయకూడదు. ఆ విధంగా చేస్తే అనేది భూమిలో ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఫంగస్ అనేది ఫామ్ అయ్యి తర్వాత తర్వాత అది విల్ట్గా చేంజ్ అవుతుంది. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనము ఏదైతే ఇప్పుడు ఈ సంవత్సరం మనము మిరప తోట వేస్తున్నాము ఈ నేలలో, సో ఆ నేలను ఏంటంటే మనం ఇప్పుడే దున్నేయాలి. ఈ సమ్మర్లో ఈ ఏప్రిల్ నెలలోనే మనం దున్నించి ఎంత ఎండకి ఎంత ఆరితే అంత మంచిదండి, భూమి అంత బలంగా తయారవుతుంది. మనకు మిరప తోట వేసే నేలను ఎండకి ఎంత దున్నించి మనము నేలను దున్నించి ఎండకి ఎంత ఆరబెడితే నేల అంత బలంగా తయారవుతుంది. మనకు wilt అనేది రాదండి. ఆ విధంగా చేస్తే wilt అనేది రాదు 90%. మనము నేలను దున్నించిన తర్వాత ఈ ఎండకి ఎంత ఆరబెడితే నేల అంత బలంగా తయారవుతుంది. సో మనకు ఏంటంటే నేల సారవంతాన్ని కోల్పోకుండా చేయగలుగుతాం. సో ఆ విధంగా ఈ పద్ధతులు అయితే పాటించాలి ప్రతి ఒక్కరు. అప్పుడే మనకు వేరుకుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. మనకు నేలను బలంగా తయారు చేసుకోవాలి. మనం మళ్ళీ మళ్ళీ ఎందుకు స్ప్రే చేస్తున్నాము, మనం అధిక మోతాదులో ఎందుకు ఫెర్టిలైజర్ యూజ్ చేస్తున్నాం ఒకసారి గమనించారా మీరు? అధిక మోతాదులో ఫెర్టిలైజర్ ఎందుకు వాడుతున్నాము? గతంలో మీరు చూశారు కదా, మనము మన నాన్నలు మన తాతలు వాళ్ళు ఎన్నిసార్లు ఆ విధంగా మనం స్ప్రే చేస్తున్నట్టు వాళ్ళు చేశారా? అన్ని మందులు ఉన్నాయి అప్పుడు, లేవు కదా. సో ఎందుకంటే మనం అలవాటు చేస్తున్నాం ఈ నేలని, మనం అలవాటు చేస్తున్నాం ఈ వాతావరణాన్ని, మనం ఈ కెమికల్స్తో అలవాటు చేస్తున్నాం. అది మనం చేసే తప్పు అది. సో మనం తక్కువ మోతాదులో ఫెర్టిలైజర్ వాడాలి, తక్కువ మోతాదులో మందులు స్ప్రే చేయాలి. ఆ విధంగా మనము నేను కోరుకునే విషయం ఏంటంటే ఇదనమాట. ఫెర్టిలైజరు తక్కువ మోతాదు అంటే వాడాల్సిన దానికంటే ఎక్కువ వాడకూడదు, వాడాల్సిన స్ప్రే చేయాల్సిన దానికంటే ఎక్కువ స్ప్రే చేయకూడదు. మనము ఆ మోతాదులో మనం మెయింటైన్ చేయాలి. నేలను మనం మార్చుకోవాలి. ఆల్రెడీ నేల కెమికల్స్కి అలవాటు అయిపోయింది. సో ఆ కెమికల్స్ నేల ఎప్పుడైతే అలవాటు అయిపోతుందో మనం కూడా కెమికల్ బారిన పడి మనం కూడా రోగాలు తెచ్చుకుంటున్నాం. మన లైఫ్ సైకిల్ ఎంత తగ్గింది తెలుసు కదా మీకు. 100 సంవత్సరాలు బతకాల్సింది ఇప్పుడు 60-70 సంవత్సరాలు బతకడం గగనమవుతుంది. సో ఆ విధంగా మనం నేచర్ని కూడా మనం పాడు చేస్తున్నాం కాబట్టి కెమికల్స్ని తక్కువ మోతాదులో వాడాలి. అదేవిధంగా ఫెర్టిలైజర్ తక్కువ మోతాదులో వాడి మనం పంటలు పండిస్తే మనం ఆరోగ్యంగా ఉంటుంది, మన నేల కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా పాటించండి. నేలను వీలైనంత త్వరగా మీరు దున్నించి ఇప్పుడే నేలను సమ్మర్ మొత్తం ఆరబెట్టండి ఎండకి. సో బలంగా నేల తయారవుతుంది. తప్పకుండా మిరప తోట వేసే రైతులు మాత్రం తప్పకుండా ఆవు పేడ కానివ్వండి, గొర్రె పేడ కానివ్వండి, కొల్ల ఎరువు కానివ్వండి, ఈ విధంగా తప్పకుండా వేసుకోండి. అదేవిధంగా ఈ విధంగా వేసినట్లయితే మనకు నేల సారవంతాన్ని కోల్పోకుండా బలంగా తయారవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా పాటించండి. సీడ్ పరంగా వచ్చేసి మనకు నేను కొన్ని R&D చూసిన, ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను R&D చూసిన వీడియో. అదేవిధంగా మనము సమ్మర్లో నేను చూసిన ఫీల్డ్ అంటే ఈ సవాల్ బెస్మా 36 కావచ్చు, ఎలైట్ శాంతి 999 కావచ్చు, సర్వీమంగళం బయోసిడ్స్ వారిది అది యస్మిత కావచ్చు, వీటిని మనం ఆల్రెడీ ఫీల్డ్ చూసాము. అవి కూడా మీరు వీడియో చూడండి ఒకసారి, ఏ విధంగా ఆ తోట కాసింది, మనకు వైరస్ అనే సమస్య వచ్చిందా, wilt సమస్య వచ్చిందా, ఆ విధంగా రాకుండా ఏ విధంగా కాసింది మీరు కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే, thanks for watching అండి.